మనకందరికి తెలుసు, Manipur విషయంలో కూకీ మైథీ మధ్యలో జరుగుతున్న ఈ గొడవలు, కూకీ క్రైస్తవులైతే మైథీలు మళ్ళీ హిందూస్ మెజారిటీ ఎక్కువగా ఉన్నారు. మైథీస్కి సపోర్ట్ చేస్తూ కూకీస్ వాళ్ళపైన దాడి చేయాలని వాళ్ళను రెచ్చగొట్టేలాగా ఒక ఆడియో లీక్ అనేది బయట జరిగింది.
सत्ता में बैठे हुए थे कि वही मैतई कम्युनिटी की आवाज है और माइनॉरिटी कुकीज से मेजॉरिटी को बस वही बचा सकते हैं, नहीं तो मैतईज को बहुत ज्यादा खतरा है। और इन इस बात के लिए फुल सपोर्ट था न्यू दिल्ली से, inside parliament, outside parliament, police force, media force, पूरा पूरा सपोर्ट उन्हें नई दिल्ली से मिल रहा था। Amith Shah का खुद आशीर्वाद था।
ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత నైంటీ పర్సెంట్ వాయిస్ అనేది ఎన్ biren Singh వాయిస్ లాగా గుర్తించారు. సిఎంఎఫ్డి అనుకుంటా, if I'm not wrong. వాళ్ళ చేతుల్లో ఈ రికార్డింగ్ అనేది వెళ్ళింది. ఇప్పుడు వాళ్ళు ఒకవేళ గనక నిజంగానే ఈ వాయిస్ ఇతందే అని అనుకుంటే ఇది బీజేపీకే కాకుండా, Manipur కే కాకుండా దేశంలో ఒక సీఎంకి ఒక బ్లాక్ లిస్టులో ఒక సీఎం పేరు ఎవరైనా ఉన్నారు అంటే అది ఎన్ biren Singh పేరు మీదనే రావచ్చు. ఎందుకు అనంటే ఈ ఆడియో గనక హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయిందంటే ఇంకా సీఎంని బ్లాక్ లిస్ట్లో పెట్టగలుగుతారు.
सारे कारण हैं। सुप्रीम कोर्ट में एक केस चल रहा था, चल रहा है, जिसमें एक टेप की बात उठी है। वो टेप ऐसा है जिसमें सुना जा रहा है एन बीरेंद्र सिंह को कुछ ऐसी बातें करते हुए जिससे ऐसा लगता है कि वो मैतेई लोगों को कुकी की हत्या के लिए, जो कुकी लोग हैं, ईसाई लोग हैं, उनकी हत्या के लिए भड़का रहे थे और या फिर उनकी मदद कर रहे थे।
ఇదంతా ప్రూఫ్ నిజం కాకముందే చాలా తెలివితో, చాలా ఆలోచనతో biren Singh ని రిజైన్ చేపించడము, రెండోది ఆ ఆడియో లీక్ అయిన తర్వాత ఏ విధంగా అయితే ఇతనికి ఒకవేళ మచ్చ పడుతుందో లేదా ఇతని పైన ఏదైతే ఒక, ఒక నల్ల అక్షరాలతో సీఎం biren Singh పేరు రాయబోతున్నారో ఆ కలంకము బీజేపీ పైన రానియకుండా ముందే దీన్ని పక్కన పడేయడం జరిగింది.